Hi, welcome back to me Thulasi Nirmala YouTube channel. బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో విషయానికి వస్తే, మా అమ్మ ఊరి నుంచి మొన్న వచ్చినప్పుడు ఇవి అనపకాయలు విత్తనాలు తీసుకుని వచ్చింది, ఎండిపోయిండేటివి. ఇవి ఎందుకమ్మా అని చెప్పింటే, దీంతో చారు చేసుకోవచ్చు అని చెప్పింది. అలాగే గుగ్గులు కూడా ఉడికేసి తినచ్చు అని చెప్పింది. అలాగే చింతకాయలు కూడా తీసుకుని వచ్చింది. ఇవి మా చెట్లోటివేను, అక్కడ ఒక చెట్టు ఉంది, అందుకోసమని చింతకాయలు కానీ తీసుకుని వచ్చింది. అవన్నీ పొట్టు మా అత్త తీసేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే మా అమ్మ ఇందులో వేస్ట్ అంతా ఉంటాయి కదా, అవన్నీ చెరిగేస్తూ ఉన్నది. ఇంకా ఇవి దీంతో పాటు మా అమ్మ ఇంకా ఏం తెచ్చిందంటే టెంకాయలు తెచ్చింది. ఇవి టెంకాయలు అయిపోయినాయి, ఎల్లిరికాయలు. ఇవి మా చెట్లో ఉండేటివేను. మా చెట్లు రెండు మూడు చెట్లు ఉన్నాయి ఆ ఇంటికాడ, అందులో నాలుగేమో తీసుకుని వచ్చింది. తల్లి ప్రేమ ఎంత గొప్పదో కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay, bye.